అందరికీ వందనాలండి. నేను మాస్టర్ రాజు. బాగున్నారండి మీరు? మరి నేను ఈరోజు ఒక వీడియో చూసాను. ఆ వీడియో ఏంటంటే క్రిస్ పాల్ అండి. చిన్న చిన్న కుర్రోళ్ళు దేవునికి వ్యతిరేకంగా మాట్లాడడము. యాక్చువల్లీ వీళ్ళకి అనుభవం లేదు, దేవుడు అంటే ఎవరో తెలియదు, దేవుడి మీద అంటే గౌరవం అనేది తెలియదు, దేవుడి మీద భయభక్తులు లేని వారు, దేవుడు అందు భయభక్తులు లేని వారు వారు నశించిపోతారని బైబిల్ చెప్తా ఉంది. అసలు దేవుడని ఒక గౌరవం ఉంటే బైబిల్ చదివితే అప్పుడు దేవుడు అర్థమవుతుంది. కానీ అసలు ఆ దేవుడు అనే కాన్సెప్టే వాళ్ళకి తెలియదు. అసలు దేవుడు ఎలా ఉంటాడు, ఆయన ఒక పరిమితం ఏంటి, ఆయన దేవుని ఒక శక్తి ఏంటి, పరిశుద్ధాత్మ ఏంటి, దేవుని ఒక పరిమాణం ఏంటి, ఆయన ఎట్లా ఉంటాడు, ఆయన శక్తి ఏంటి, ఆయన మహిమ ఏంటి, ఆయన అసలు ఆయన ఏ వర్క్ చేస్తున్నాడు, అసలు ఏం కోరుకుంటున్నాడు మానవ జాతికి దగ్గర, ఈ విషయాలు తెలిస్తే బాగుండు. మరి అవన్నీ తెలియదు కదా. ఈ క్రిస్పాల్ అని కుర్రోడు ఈయన చూస్తే నాకు ఎలా కనిపిస్తుంది అంటే, మరి ఫేస్ కూడా వాష్ చేసుకోకుండా వీడియోలు చేస్తూ ఉంటాడు. మరి ఈయన చూస్తుంటే, ఈయన మాటలు చూస్తుంటే ఏదో డీప్గా బైబిల్ చదివినట్టు మాట్లాడుతూ ఉన్నాడు. ఇప్పుడు ఈ పర్టికులర్ వీడియోలో నేను చూశాను, ఒకసారి వినండి. ఏమంటున్నాడంటే, సర్పము ఆదాంతో మాట్లా
కథలు అని ఈ మాట మాట్లాడడానికి గల కారణం ఏంటంటే, బైబిల్లో చాలా రకాలైనటువంటి కథలు ఉన్నాయి. అవి వాస్తవాలు ఎంత మాత్రం కూడా గలదు, ఒక సర్పము మోసపుచ్చగలదు, ఒక సర్పము మాట్లాడగలదు అనేటటువంటి అర్థాన్ని మనం ఆ వచనంలో చూడగలుగుతాం. ఈ రోజు క్రైస్తవ సమాజం అంతా కూడా, పాస్టర్లందరూ కూడా ఏం చెప్తారంటే, అది ఒక సాతాను పడదోయబడినటువంటి దేవదూత, అది ఆ సర్పంలాగా ఆ ఆ యొక్క అవ్వను మోసపుచ్చింది, పండు తినేలా చేసింది, పాపం చేసేలా చేసింది అని చెప్తారు. పడద్రోయబడినటువంటి ఆ యొక్క దూత
చాలా పెద్ద డౌటే వచ్చేసింది ఇతనికి. తర్వాత బైబిల్ అట కట్టు కథలంట చెప్తున్నాడు. ఒకసారి ఆయన మాటలు వినండి. విన్నారు కదా, బైబిల్ కట్టు కథ అంటున్నాడు, సర్పము దాంతో మాట్లాడిందా అంటున్నాడు. అంటే సర్పం అవ్వతో మాట్లాడిందా అనేమని డౌట్ వచ్చేసింది ఇతనికి. ఈ డౌట్ వల్ల అది కట్టు కదా అని అంటున్నాడు. ఇప్పుడు చదువుతున్న ఈ బైబిల్ చాలా గొప్ప వ్యక్తులు ఫాలో చేస్తున్నారు, ఇజ్రాయలీలు ఫాలో చేస్తున్నారు. ప్రపంచంలో ఇజ్రాయలీలు చాలా జ్ఞానవంతులు, వాళ్ళు ఫాలో చేస్తున్నారు. నెక్స్ట్ ముస్లిమ్స్ కూడా ఫాలో చేస్తున్నారు, క్రిస్టియన్స్ ఫాలో చేస్తున్నారు, జొరాస్ట్రియన్ ఫాలో చేస్తున్నారు. ఈ ఆదం హవ్వ స్టోరీ సుమారు ఆల్మోస్ట్ ఆల్ క్రియేషన్స్లో ఉంది. మరి వాళ్ళందరూ ఎలా నమ్మారు, ఎలాగ దేవుడిని ఆరాధిస్తున్నారు? అలాగ ఆస్తికులకి దేవుడు అంటే ప్రేమ, దేవుడు అంటే గౌరవం. కాబట్టి వారు దేవుడి కోసమని ఏమైనా విషయం చెప్పినా నమ్ముతారు. సర్పము హవ్వతో మాట్లాడిందని ఈ ఆస్తికుడికి అడిగితే నమ్ముతామంటే నమ్ముతాను అంటాడు. అదే నాస్తికుడికి అడిగితే నేను నమ్మను అంటాడు. కాబట్టి ఎవ్వరూ నమ్మరు.
బాగుంది. ఈ కథంతా సోదినంత పాముకెందుకు?
ఇదంతా కల్పిత కథలు, ఇవన్నీ కూడా అర్థమవుతుందా? ఒక కల్పిత కథలు అన్నమాట. ఇవన్నీ ఒక కట్టు కథలు, ఇవన్నీ కూడా కట్టు కథలు. వారి నోటికి ఏదొస్తే, వారి చేతికి ఏదొస్తే అది రాసుకుంటూ వెళ్ళిపోయినటువంటి కట్టు కథలు. ఈరోజు వీటినే మనల్ని నమ్మించాలని ప్రయత్నం చేస్తున్నారు. వీటి చేత మనల్ని మోసం చేయాలని ప్రయత్నం చేస్తున్నారు. ఎందుకు ఈ కట్టు కథలని?
ఒక్కరే, మరి ఆస్తికులు ఒక్కరే నమ్ముతారు. ఎందుకు? ఆస్తికులకి దేవుడి మీద ప్రేమ ఉంటుంది, దేవుడి మీద అభిమానం ఉంటుంది, దేవుడి మీద గౌరవం ఉంటుంది, దేవుడు ఏమైనా చేయగలడు అనేది ఒక కాన్సెప్ట్ మీద వాళ్ళు ఉంటారు కాబట్టి వాళ్ళు నమ్ముతారు. నీలాంటి రోడ్డు పక్క తిరిగిన వాళ్ళు ఏం నమ్ముతారు చెప్పండి? అజ్ఞానులు ఎలా నమ్ముతారు చెప్ప, భయభక్తులు లేని వాళ్ళు ఎలా నమ్ముతారు చెప్పండి? ఈ లోకంలో నీలాంటి వాళ్ళు ఎక్కువే ఉన్నారు. టెన్త్ క్లాస్ ఫెయిల్ అయిపోయిన వాళ్ళు ఉన్నారు, డిగ్రీలు విడిచిపెట్టి రోడ్డు పక్క తిరిగిన వాళ్ళు ఉన్నారు, డ్యాన్సులు వేసిన వాళ్ళు ఉన్నారు, సినిమాలు చూసిన వాళ్ళు ఉన్నారు, అబద్ధ అంటే తాగు తాగుడికి గురైపోయిన వాళ్ళు ఉన్నారు, యవనస్తులు పాడైపోతున్నారు. లోకంలో దేవుడని ఎలా నమ్ముతారు చెప్పండి, మీరు చెప్పండి. దేవుడు సైన్స్కి అంతుపట్టడు, మరి నాస్తికులకి అంతుపట్టడు, అవిశ్వాసులకి అంతుపట్టడు, మరి ఎవరికి అంతుపడతాడు? ఆయన కేవలం నమ్మిన వాళ్ళకే ఆయన అంతుపడతాడు. కాబట్టి యేసుక్రీస్తు విషయమైన బైబిల్ విషయమైనా చూస్తే సర్పం మాట్లాడుతుంది అంటే సర్పం గ్యారంటీ మాట్లాడుతుంది. ఇదే బైబిల్ గ్రంథంలో నువ్వేం చదివావు? మూడో అధ్యాయంలో మూడో అధ్యాయంలో నేను చదివిన మాట నేను చదువుతాను. మూడో అధ్యాయంలో ఏం చదివాడు? దేవుడైన యెహోవా చేసిన సమస్త భూజంతువులలో సర్పము యుక్తి గలదిగా ఉండెను, అది స్త్రీతో ఇది నిజమా నేను అంటే ఆ టైంలో సర్పం మాట్లాడేది అని బైబిల్ చెప్తుంది. ఆ ఎప్పుడైతే సర్పం అప్పుడు మాట్లాడుతుండేది, అది అప్పుడు నేలలో ప్రాక్రేది కాదు, ఆ దానికి కాళ్ళు చేతులు అన్ని కూడా నడిచేది కూడా అట అది. మరి అది ఎలాగుండేదో దా ఒక అనుభవం మనకు తెలియదు. కానీ బయలు ఇది బైబిల్ ప్రొఫెసర్స్ ఏం చెప్తారంటే అది నడిచేది ఆ టైంలో మాట్లాడేది అట అది. అయినా సరే జంతువు మాట్లాడడం దేవుడికి సాధ్యమే, దేవుడు చేయగలడు. సర్పానికి కూడా దేవుడు చేయగలడు. సైతానికి మూడు రూపాలు ఉన్నాయి. ఇది దేవుడికి మూడు రూపాయలు ఉన్నాయి, తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ, అదే ట్రినిటీ అంటారు. అలాగే సర్పానికి కూడా మూడు రూపాయలు ఉన్నాయి, మూడు రూపాలు ఉన్నాయి. నేను బొమ్మ చూపెడతాను, వెనకాల చూడండి. సాతానుడు, అది లూసిఫర్ అన్నమాట. రెండోది యాంటీ క్రైస్టు, వాడు మనిషి. మూడోది మనిషి మృగము, అది రెండు ఒకటే. తర్వాత ఘట సర్పము, మూడు ఉన్నాయి. ఈ సర్పమే దీన్ని ఆ ప్రకటన గ్రంథంలో ఘట సర్పం అని దేవుడు పిలిచాడు. ఈ ఘట సర్పం అనేది పన్నెండో అధ్యాయము తొమ్మిదో వచనంలో ఈ ఘట సర్పాన్ని మరి దేవుడు ఏం చేశాడంటే అగాధంలో త్రోసివేశాడని ఉంది. ఈ ఘట సర్పము, ఏ ఘట సర్పము? ఈ ఘట సర్పం ఎలాంటి ఘట సర్పం అంటే ఆ ప్రకటన గ్రంథం ఇరవై అధ్యాయం రెండవ వచనంలో క్రిస్ పాల్ నీకే చెప్తున్నాను, నీ మాటలు విని చాలామంది చెడిపోవచ్చు, అందుకోసమనే నేను ఎక్స్ప్లెనేషన్ ఇస్తున్నాను. ఆ క్రిష్ పాల్కి అర్థమైతే మరి ఆయన నమ్మిన వాళ్ళు కూడా అర్థమైపోతుంది. ఈయన ఏమంటున్నాడంటే ఈ ఆదిలో ఉన్న సర్పమే సాతానుడు అని బైబిల్ చెప్తుంది. ఆయన కాదు అంటున్నాడు, జంతువు అంటున్నాడు. జంతువు కాదు అది, జంతువు రూపములో ఉన్న సాతానుడు అని అర్థం. అది శపించబడక ముందు నడిచేది, మాట్లాడేది. శపించబడిన తర్వాత అది మట్టి తింటూ నేల ప్రాకుడుతూ వెళ్తుంది. ఆ ట్రాన్స్ఫర్మేషన్ దానికి వచ్చింది. త్రోయివేయబడిన సాతానుడు ఘట సర్పంగా మనకు కనబడతా ఉన్నాడు. ఎక్కడ ఆది కాండంలో సర్పంగా కనబడ్డాడు, ప్రకటన గ్రంథంలో ఘట సర్పంగా కనబడుతున్నాడు. ఇరవై అధ్యాయము రెండో వచనం చదివి వినిపిస్తాను చూడండి, మీరు కొద్దిగా ఓపికగా వింటే మీకు అర్థమవుతుంది. మరియు రెండో వచనము, అతడు ఆది సర్పం అనగా అపవాదియు సాతాను అను ఆ ఘట సర్పాన్ని పట్టుకొని వెయ్యి సంవత్సరాలు వాడిని బంధించి అగాధములో పడివేసిరే. చూసారా, ఆది సర్పము అంటే ఆ ఆ హవాతో మాట్లాడిన సర్పమే ఘట సర్పము అనగా సాతానుడు అని రాయబండి. సాతానుడికి మూడు భాగాలు ఉన్నాయి. ఒకటి అంత్యక్రీస్తు, ఒకడు లూసిఫరు దేవదూత, ఒకడు అంత్యక్రీస్తు, ఒకడు ఘట సర్పము. ఈ అంత్యక్రీస్తుని మృగము కూడా అంటాము. ఈ సర్పం కూడా మరి సర్పాన్ని కూడా దేవుడు ఎంచుకున్నాడు అనమాట. భూజంతువులలో సర్పము సాతానుడికి సూచన అయి ఉంది. ఒకప్పుడు ఆడు ఫుల్ ఫ్లెడ్జ్గా సాతానుడే, దేవదూతే, ఆయన్ని సర్పంగా మార్చి జంతువుగా కూడా మార్చేసాడు. కానీ జంతువులో విష జంతువు సర్పం ఒకటే, అది కాటుతే మనం చనిపోతాడు. సైతానికి ఎలాగైతే విషం ఉంటుందో ప్రజల్ని చంపేయాలని కోరుకుంటే అదే లక్షణాలతోనే దేవుడు దీన్ని తయారు చేశాడు. ఫస్ట్ అది మాట్లాడేది, అందుకే అవ్వతో ఆమె మాట్లాడింది అనమాట. ఫస్ట్ మాట్లాడే శక్తి దానికి సాతాను ఇచ్చాడు, అది మాట్లాడేది. దానికి చేతులు కాళ్ళు రెండు ఉండేవాట. అది చక్కగా మరి హవ్వాతో కలిసి ఇది నిజమా అని అన్నది అనమాట. వాళ్ళిద్దరి మధ్యలో మాటలు జరిగేవి. ఎలా మాట్లాడుతుంది, కట్టు కదా అని అంటున్నాడు. మరి రామాయణంలో హనుమంతుడు ఎలా మాట్లాడాడు, జాంబవంతుడు ఎలా మాట్లాడాడు, గరుడు పక్షి ఎలా మాట్లాడేవి, ఇవన్నీ జంతువులే కదా, అవి ఎట్లా మాట్లాడేవి? ఆ డౌట్ నీకు ఎప్పుడు రాలేదు? అవి రావులే, ఎందుకు వస్తాయి? ఆ మతోన్మాదం తలకెడితే ఏమో రావులే, ఓకేనా? అది అంతే. నువ్వు వెళ్ళి అక్కడ ఆ ప్రశ్న వేస్తే ఇంకా బాగుంటుంది. సో సువార్త భూజంతువులలో నిజమా ఈ తోట చెట్టులు దేని ఫలమైన మీరు తినకూడదని దేవుడు చెప్పినా అది అడిగాను. అందుకు స్త్రీ, ఆ తోట చెట్లు ఫలములు మేము తినవచ్చును, అయితే ఆ తోట మధ్యలో ఉన్న చెట్టు ఫలము గురించి దేవుడు మీరు చావుకున్నట్లు వాటిని తినకూడదు అని వాటిని ముట్టకూడదని చెప్పిన సర్పముతో అనెను. సో అవ్వాను సాతాను ఇద్దరు మాట్లాడుకుంటున్నారు. ఇది సాధ్యం అంటే ఇది సాధ్యమే.
సరే, ఈ ఘట సర్పము కూడా మాట్లాడినట్లు నేను చూపెడతాను. ప్రకటన గ్రంథంలో అది నోట్లో నుండి మాట్లాడింది అని కూడా ఉంది. ఎందుకంటే మీలాంటి వాళ్ళు మూర్ఖులు, మీకు ఎంత చెప్పినా మీకు అర్థం కాదు కాబట్టి అది మా అది దాని నోట్లో నుంచి మాట్లాడు. పదహారో అధ్యాయం మూడో వచనం, ప్రకటన గ్రంథం పదహారో అధ్యాయం మూడో వచనంలో చూడండి, అందరూ గమనించాలి. పదహారు మూడో వచనం, రెండవ దూత పాత్రను సముద్రంలో కుమ్మరింపగా సముద్రములో ఏనుగులు రక్తములు వంటివి అయినా అందుకు ఆ సముద్రంలో ఉన్న జీవులంతా చచ్చెను. మూడవ దూత అప్పుడు వర్తమాన భూత పదమూడవ వచనం, పదహారో అధ్యాయం పదమూడవ వచనము, మరియు ఘటసర్పము నోటు నుండి, క్రూర మృగమును నోటు నుండి, అబద్ధ ప్రవక్తల నోటు నుండి కల్పం వంటి మూడు అపవిత్రాత్మలు బయలుదేరి చూసితిమి. వాళ్ళ నోట్లో నుండి మూడు అపవిత్రాత్మలు బయలుదేరేవట. అంటే అంటే దానికి నోట్లో నుంచి అపవిత్రాత్మలు, అపవిత్రాత్మల మాటలు అన్నీ వస్తున్నాయి. ఇక్కడ ముగ్గురు ఉన్నారు, అబద్ధ ప్రవక్తలు, మృగము, సర్పము ఉన్నారు. ఇవన్నీ సాతాను ఒక మేనిఫెస్టేషన్స్ ఇవన్నీ. ఓకేనా? నీకు తెలియపోతే తెలుసుకో, ప్రకటన గ్రంథం బాగా చదువు. రెండోది, ఇది ఆది కాలం నుంచి అందరినీ మోసపరిచిందని రాయబడి ఉంది కదా. మరి దీన్ని తీసుకెళ్ళి అగ్నిలో వేసేసినట్లు ఆ దీన్ని తీసుకెళ్ళి ఆ పడేశారట. ఇక్కడ అగాధములో పడేశారట ఘట సర్పాన్ని తీసుకెళ్ళి. ఈ ఘట సర్పాన్ని తీసుకెళ్ళి మరి ఆ దీన్ని తీసుకెళ్ళి ఎక్కడ పడేశారండి? అగాధములో పడేశారట. ఈ ఘట సర్పం అందరిని మోసం చేస్తామని. ఇంతే కాదు, కొరింథీయుల గ్రంథంలో అపోజిట్ పౌలు కూడా ఈ ఘట సర్పం కోసం అని చెప్తాడు. రెండో కొరింథీయుల గ్రంథం. బైబిల్ అంతా చదువు క్రిస్పాలు, నువ్వు చదివినప్పుడు నీకు ఎలాగ అర్థమవుతుందో చెప్పండి. మీరేదో చిన్న వీడియో చేసి పెట్టేశారు, పెట్టేస్తే ఏదో పెద్ద హీరోలా ఫీల్ అయిపోతున్నారు మీరు. మీరు అంత హీరోలా ఫీల్ అవ్వ అవసరం లేదులా. మేము పాతిక సంవత్సరాలు క్రైస్తవులము, మా మాట కూడా ఒకసారి విను, ఓకేనా? రెండో అధ్యాయము కొరింథీయుల గ్రంథము రెండో అధ్యాయములో రెండో పత్రికలో పదకొండో అధ్యాయం మూడో వచనం. రెండో పత్రిక కొరింథీయుల గ్రంథం పదకొండో అధ్యాయం మూడో వచనం. ఇక్కడ సర్పము తన కుయుక్తి చేత హవ్వని మోసపరిచినట్లు మీ మనసుని చెరపట్టి క్రీస్తు ఎవరిని సరళత నుండి పవిత్ర నుండి ఎట్లయినా తొలగిపోనేమో అని భయపడుచున్నాను. ఎలాగైతే ఆ ఆది సర్పం ఎలాగైతే హవ్వని మోసం చేసిందో అలా మీరు మోసం కాకుండా ఉండండి అని అపోజన్ పౌలు చెప్తున్నాడు. అంటే అపోజన్ పౌలు యూదుడై ఉండి వాడికి మైండ్ లేదంటావా? నువ్వే గొప్ప తెలివైనడువా? మరి చెప్పండి.
సో ఎవరు తెలివైన వాళ్ళు? నువ్వా, బైబిలా, పరిశుద్ధాత్మ దేవుడా, దేవుడా, అపోజిట్ అయిన పౌలా, ఎవరు తెలివైన వాళ్ళు? ఇప్పుడు మీరే చెప్పండి, సర్పం మాట్లాడగలదా? గల సర్పం మాట్లాడగలదు నాయన. ఆది కాండము మూడో అధ్యాయంలో మాట్లాడగలుగుతుంది అవ్వతో. ఈ మాట్లాడింది శపించబడ్డది. ఎక్కడ శపించబడ్డది? పద్నాలుగు యెహోవా మూడో అధ్యాయం పద్నాలుగు వచనం, యెహోవా సర్పముతో నువ్వు దేని దేనిని చేసినందున పశువులన్నిట్లో భూజంతువులన్నిట్లో దీన్ని చేసినందున శపించబడి దానివై కడుపుతో నువ్వు పోకూర్చు పోగొట్టు, నువ్వు బ్రతుకు దినములన్నీ మట్టి తిందు అని దేవుడు దాన్ని శపించాడు. ఎందుకు శపించలేదండి? శపించలేదని మీరు అన్నారు మీ వీడియోలో. శపించాడు, కడుపుతో పోగొట్టు. అంతకుముందు అది కడుపుతో పాయలే నడుస్తుండేది. నీకు తెలియకపోతే తెలుసుకో. ఆకాశంని దేవదూతలు ఎప్పుడైతే తోసాడో లూసిఫర్లో కొన్ని కొన్ని సాతాన్ శక్తులు సర్పము భూజంతువులోను ఆ దూరి ఆ భూజంతువు ఇంక తయారవ్వలే, అది సర్పంలాగా ఉండేది. సగం సర్పము సగం మనిషిగా ఉండేది. అది అవతో మాట్లాడుతుండేది, ఒక వింత జంతువుగా ఉండేది అది. దాన్నే అక్కడ ఘట సర్పం అని చెప్పి దానికి పన్నెండు కొమ్ములు ఉన్నట్లు చాలా రకాలు ఉన్నాయి. కొన్ని ఫోటోలు మీకు చూపెడతాను చూడండి. ఇప్పుడు సాతాను సాతానుడు ఒక్కడు అనుకోక ట్రినిటీ, సాతాన్ ట్రినిటీ. సాతానుడు అనగా లూసిఫరు, తేజో నక్షత్రము. రెండోది ఆయన అంత్యక్రీస్తు, అంత్యక్రీస్తు కూడా సాతానుడే కదా. నెక్స్ట్ మూడోది సర్పము, ఘట సర్పము, ఇది కూడా సాతానుడే. ఘట సర్పంతోనే మృగము, మృగం అనేది కూడా అంత్యక్రీస్తే. ఇదండి, ఇలా ఉంటుంది. ఇది సైతాన్. ఓకే, సైతాన్ ట్రినిటీ ఉంది. అలాగే తండ్రి కుమార పరిశుద్ధాత్మ ట్రినిటీ ఎలాగైతుందో వాళ్ళకి కూడా ట్రినిటీ ఉంది. అది కూడా కాంబినేషన్లో పనిచేస్తూ ఉంటుంది. అబద్ధ ప్రవక్తలు ఉన్నారు, వాళ్ళు కూడా సాతానాత్మ ద్వారా ప్రేరేపించబడిన వారే ఉంటారు. వాళ్ళకు కూడా అగ్నిగంధకాల్లో దేవుడు వేసేస్తాను, సాతాన్ని వేసేస్తాను, మృగాన్ని వేసేస్తానని క్లియర్గా ఉంది ప్రకటన గ్రంథంలో. సో అన్ని కూడా మీకు నేను చెప్పానండి. మరి పదహారు అధ్యాయము మూడో వచనంలో ముగ్గురు అబద్ధ ప్రవక్తలు, మృగము, సాతానుడి మూడు నోటి నుంచి అపవిత్రమైన దూతలు బయలుదేరేవట ఆ లోకాన్ని మోసం చేయడానికి. సో క్లియర్గా అక్కడ కనబడుతుంది. ఈ యొక్క ఘటసర్పం వివరం అంతా ప్రకటన గ్రంథంలో మనకు కనబడుతుంది. అది మాట్లాడగలదు ఖచ్చితంగా. నువ్వు అన్నావు కదా మాట్లాడలేవు. ఈరోజు దైవికమైన శక్తి ఒక జంతువులు దూరితే అది మాట్లాడుతుంది. ఎందుకు మాట్లాడదు? బైబిల్లోను ఇంకొక ఇన్సిడెంట్ నీకు చూపెడతాను నేను. ఆ న్యాయాధిపతులు సంఖ్యాకాండం ఇరవై రెండు ఇరవై ఎనిమిదిలో గాడిద బిలాంతో మాట్లాడింది. ఇరవై రెండు ఇరవై ఎనిమిది సంఖ్యాకాండం. నీలాంటి వాడికి వివరం చెప్పాలి, ఎందుకంటే నీలా బుద్ధిహీనుడు, నువ్వు బైబిల్ చదవు. ఇరవై రెండు ఇరవై ఎనిమిదిలో గాడిద మాట్లాడినట్లు ఉంది కదా, మరి గాడిద ఎలా మాట్లాడింది? యెహోవా దానికి శక్తిని ఇచ్చాడట మాట్లాడడానికి. అప్పుడు యెహోవా ఆ గాడిదకి వాకు ఇచ్చెను గనుక అది ముమ్మారు నువ్వు నన్ను కొట్టితివి, నువ్వెలా కొట్టితివి బిలాముతో అనగా నేను నిన్నేమి చేశానని బిలాముతో అన్నదట. సంఖ్యాకాండం ఇరవై రెండు అధ్యాయం ఎనిమిదో వచనం చదువుకుంటే అక్కడ బిలామును గద్దించింది, ముమ్మారు నువ్వు నన్ను ఎలా కొట్టితివి, యెహోవా దానికి వాక్ శక్తి ఇచ్చాడు. గాడిద కూడా మాట్లాడింది. ఇప్పుడు అర్థమైందా? గాడిద మాట్లాడగలదు, పాము మాట్లాడగలదు, ఘటసర్పం మాట్లాడగలదు. శక్తి ఇస్తే మాట్లాడు. దానికి శైతాను శక్తి ఇచ్చింది, అది మాట్లాడింది. అది హవ్వాను మోసపరిచినట్లు మూడు దగ్గర నేను చూపెట్టాను బైబిల్లో. ఇంతకు నువ్వు బైబిల్ చదివావా, మేము బైబిల్ చదివామా? ఇప్పుడు ఇప్పుడు తేలిపోవాలి మరి. క్రిస్పాల్, నిజంగా నీకు దమ్ము ధైర్యం ఉంటే రా, లైవ్లో మనం మాట్లాడదాం. లేదా నీకు బైబిల్ తెలియదని ఒప్పుకో, నీ వీడియోని విత్డ్రా చేసుకో. చేయలేకపోతే నువ్వు చేతకానోడు అని అంటాను. రెండోది, దీనికి కౌంటర్ పెట్టు. ఒకవేళ నిజంగా దమ్ము ధైర్యం ఎవరు విన్నా సరే మంచి కమెంట్ పెట్టండి, చూద్దాం మీరు చెప్పింది కరెక్టా, నేను చెప్పింది కరెక్టా. సో మాస్టర్ రాజు జై హింద్ అండి. మళ్ళీ ఒకసారి ఇంకొక వీడియోతో కలుసుకుందాం. నువ్వు ఎన్ని వీడియోలు చేసినా నేను కౌంటర్ చేస్తాను. పాస్టర్లకి ఏం తెలీదు, బైబిల్ రాదు అని నువ్వు అనుకోవద్దు, సరేనా? పాస్టర్లకి ఏమొచ్చో పరిశుద్ధాత్మ దేవుడికి తెలుసు. పరిశుద్ధాత్మ దేవుడు కృపిస్తే కానీ నేను మాట్లాడలేను, పాస్టర్ మాట్లాడలేను. సో my dear, నువ్వు ఎప్పుడు కూడా పరిశుద్ధాత్మను నువ్వు పొందుకోలేదు, నీకు ఆ విలువ కూడా తెలియదు. Thank you very much. మళ్ళీ ఒకసారి కలుసుకుందాం. జై హింద్.